Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇప్పుడు మన విజయవాడ ఎయిర్పోర్ట్ రోడ్ ఎంత అందంగా ఉందో చూడండి. చూసిన కొంది చూడాలనిపించేట్టుంది. డ్రైవ్ వెళ్తుంటే ఎంత టైం అయినా డ్రైవ్ వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగుందండి. మనం గడిచిన కాలానికి ఇప్పటికీ చూసుకుంటే మనకి ఎంత బాగానే ఉంది కదండి. ఎంత బాగానో గ్రీనరీ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుందండి. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఎయిర్పోర్ట్ రోడ్లో మనం వెళ్తూ ఉంటే ఫారిన్లో ఉన్న ఫీల్ కలుగుతూ ఉందన్నమాట. ఫారిన్ కన్నా మనకి ఎక్కువ వనరులు ఉన్నాయండి. మనం చేసుకుంటే చాలా చాలా వనరులు ఉన్నాయి మనకి. ఎన్నో నదులు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలు అన్ని కంట్రీస్ కూడా బీచ్ల మీదను గ్రీనరీ మీదే కదండి. ఎంత ఇది ఇప్పుడు మన పిల్లలు వెళ్ళినా కూడా రావటానికి ఇష్టపడకపోవటం, వాళ్ళు వీకెండ్ వచ్చిందంటే చక్కగా హ్యాపీగా బీచ్లకి వెళ్ళి ఎంజాయ్ చేయటము, పార్కులకు వెళ్ళటము, పెద్ద పెద్ద అదే కదండి. ప్రకృతిని ప్రేమిస్తూ ప్రకృతితో మనం ఎంతైనా కూడా చక్కగా డెవలప్ చేసుకోవచ్చు మనం. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది చూస్తూ ఉంటే ఎంత బాగుందో. ఎటు చూసినా కూడా గ్రీనరీ అనమాట. రెండు కళ్ళు చాలు మనకి, అంత బాగా ఉంది మనకి. ఇప్పుడు మనకు అంత మంచి రోజులు వచ్చినాయి, చక్కగా చాలా బాగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ప్రేమికులకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ వెరైటీ మొక్కలు పెట్టారు, చాలా దాన్ని మెయింటైన్ చేస్తున్నారు, ఎంతో బాగుంది చూడండి. ఉదయం లేవగానే మనం ప్రకృతి చూస్తే కళ్ళతో గ్రీనరీ ఎంతో మంచిది కదండి. కళ్ళకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, మానసికంగా కూడా చాలా బాగుంటాం. ఇది డిఫరెంట్ మొక్కలు పెట్టారు ఇక్కడ, ఎంత బాగున్నాయో చూడండి. నాకు ఎందుకో ఇటు వచ్చాను, నాకు ఇది చూపించాలనిపించింది, అందుకని చేస్తున్నాను. చూడండి, ఈ విజయవాడ గన్నవరం వరకు అండి సూపర్ అంటే సూపర్. రోడ్డు కూడా చాలా బాగుంటుంది, గ్రీనరీ కూడా చాలా బాగుంది. లాస్ట్ టైం నేను ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు చూస్తే అసలు మొక్కలన్నీ వాడిపోయి ఉన్నాయండి. ఏంటబ్బా ఇలా అనుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తే మళ్ళీ చాలా బాగుంది. నాకు నేను ఇలా ఉండొచ్చిన దానికి ఇప్పటికీ కూడా ఎంతో ఎంతో బాగుందండి. ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది. ఎక్కడో వెళ్ళక్కర్లా, మనకే బోల్డ్ ఉన్నాయండి చూ చేసుకోవాలంటే. అన్ని రకాలునండి ప్లాంట్స్ ఇక్కడ. సూపర్ సూపర్ అండి. చూడండి ఈ గ్రీనరీని అంతా కూడా ఆహ్లాదంగా ఆనందాన్ని అనుభవించండి. ఇంతకన్నా ప్రకృతిలో కన్నా అందమైంది ఏమీ లేదు. ప్రకృతి చూస్తేనే ఒళ్ళు పులకరిస్తుంది ఫ్రెండ్స్. చూడండి. Bye friends, bye.